జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత విషయాలు మూడు పెళ్ళిళ్ళు అని మొదలెట్టారండి. దానికి ప్రజల్లో అదొకటి కూడా కక్షతో చూడండి, వాళ్ళకి అయితే ఎన్ని మెజార్ 100% స్ట్రైక్ రేట్ ఇచ్చారు. అంటే రాజకీయాలకు వ్యక్తిగతం తీసుకురాకూడదని ఒక గుణపాఠం
అదొకటి కూడా వచ్చింది వ్యక్తిగతాలకి. అందులో ముఖ్యంగా లేడీస్ గురించి వెళ్ళకూడదు సార్, అది రాంగ్ ఫీడ్బ్యాకే. లేడీస్ గురించి అస్సలు మాట్లాడకూడదు రాజకీయాలు. ఎంతసేపు మనకు మనమే మాట్లాడుకోవాలి, అది తప్ప సిద్ధాంతపరంగా వెళ్తుండాలి, ఫైట్ చేయాలి, అగ్రెసివ్గా వెళ్ళాలి, ఇది వెళ్ళాలి. అది కొంచెం బూమరాంగ్ అయ్యి మళ్ళీ మాకు తగిలింది అది. అదే
కొద్ది బూతులు ఇక నాని గారు వీళ్ళందరూ, కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు, వీళ్ళందరూ కూడా పోసాని కృష్ణమురళి బూతులు మాట్లాడేవారు సార్. అది కూడా ప్రజల్లో ఒక విరక్తి వచ్చింది. వీళ్ళు బూతులు
సార్. ఇప్పుడు నష్టం జరిగిపోయిన తర్వాత చేసిన ప్రతి పని నష్టం కిందే కనబడుతుంది సార్. ఏదైనా దీనికి తార్కాణం పెట్టి గెలుపు, గెలిచామా ఏ తప్పులు చేసినా ఆ తప్పులు కూడా ఒప్పుల్లో కనబడతాయి. ఓడామా ఎంత మంచి చేసినా అది నెగిటివ్ కింద కనబడుతుంది. ఇప్పుడు స్కూళ్ళని, విద్య, 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు ఆయన స్వాతంత్ర్యానంతరం. స్వాతంత్ర్యానంతరం మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్కు 11 మెడికల్ కాలేజీలు, జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు. ఇవన్నీ మైనస్లాగా కనబడుతుంటాయి, ఇవన్నీ అవసరం అన్నట్టు కనబడుతుంది. ఎందుకు ఓడిపోయాం? కాబట్టి గెలిచిన తర్వాత ఎంత చెడ్డ చేసినా మంచిగానే కనబడుతుంది. వాయిస్ సార్ రాజకీయాల్లో వైసీపీ నాయకులే కాదు, అన్ని పార్టీల వాళ్ళు కూడా గొంతు స్వరాలు మార్చి మాట్లాడుతున్నారు. ఇది రాంగే. ఒక ఎడ్యుకేటెడ్గా చదువుకున్న వ్యక్తిగా నేను రాజకీయాల్లో 25 సంవత్సరాల నుంచి వచ్చి ఈ స్వరాలు మార్చి మాట్లాడడం అంటే చిన్నంతరం పెద్దంతరం లేకుండా అవతల వ్యక్తిని తూర్పార పట్టి ఇష్టానుసారంగా వ్యక్తిగతంగా మాట్లాడడం అనేది ఇది వైసీపీలోనే కాదు, టీడీపీలో ఉంది, జనసేనలో ఉంది, కాంగ్రెస్లో ఉంది, అన్ని పార్టీలకి ఎస్టాబ్లిష్ అయిపోయింది బాగా.
కాకపోతే మొన్న టీడీపీలో ఒక కిరణ్ అన్న ఒకడు ఏం చేశాడంటే భారతి గారిని ఏదో అన్నాడండి. అతను అరెస్ట్ చేశారమండి. చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి, ఆ పార్టీ వాళ్ళు అరెస్ట్ చేసేమని. అతను పార్టీ కార్యకర్తే. అంటే ఒక సైన్ లేదండి. మిగతా వాళ్ళకి కూడా అమ్మో ఎలా పడితే అలా మాట్లాడకూడదు, మీరు అన్నట్టు చూసారా ఆడవాళ్ళ గురించి మాట్లాడకూడదని, అది మాత్రం వెళ్ళింది సార్, బాగా వెళ్ళింది.
ఆడవాళ్ళ గురించి మాట్లాడితే నెగిటివ్ వస్తుంది సార్. ఇప్పుడు కిరణ్ అయినా మా గురించి కూడా మాట్లాడాడు, మీ గురించి, అందరి గురించి మాట్లాడాడు, అందరు జర్నలిస్టుల గురించి కూడా చాలా ఎక్కువగా మాట్లాడాడు, పెద్ద పెద్ద వాళ్ళ గురించి. ఇప్పుడు ప్రొఫెసర్ నాగేశ్వర గారి గురించి కూడా మాట్లాడాడు, ఎవరెవరి గురించి మాట్లాడేసినాడు, తెలుగుపల్లి రవి గారి గురించి మాట్లాడాడు. ఇవన్నీ తప్పు, చాలా ఎక్కువ చేసి మాట్లాడాడు. ఆయనకి అది ఎక్కువ అవటం వల్లే మరి అరెస్టులు కూడా పట్టడం జరిగింది. సరే, విమెన్ గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు.
ఇక వీళ్ళిద్దరు ఇప్పుడు సిబిఎన్ అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ జర్నీ కంటిన్యూ అంటే మీ జోస్యం కానీ మీ ఆలోచన కానీ వాళ్ళిద్దరూ కంటిన్యూ అవుతారంటారా, లేకపోతే విభేదాలు రావడానికి అవకాశం ఉందంటారా?
ఉన్న పరిస్థితులను బట్టి చూస్తే విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. బీజేపీ పవన్ కళ్యాణ్ నెక్స్ట్ ఎన్నికల్లో వెళ్ళే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. మళ్ళీ టీడీపీ ఒంటరి పోరో లేవు ఇంకెవరిని కమ్యూనిస్టులను కలుపుకోవడం ఏదో జరుగుతుంది. కానీ వీళ్ళు కలిసి వెళ్తారన్న సూచన నాకు ఎక్కడ కనపట్ల.
భారతదేశంలో ఇప్పుడు ఎలా ఉందంటే మోదీ గారు ప్రాముఖ్యత చాలా ఎక్కువగా ఉంది. మోదీ గారి నిర్ణయాలు కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. మనం ఇప్పుడు ఏ భారతీయుడికి అడిగినా, ఏ పార్టీ వాడికి అడిగినా, నేను చూస్తున్నది జనంలో ఏ పార్టీకి చెందిన మోదీ గురించి విమర్శించే శాతం తక్కువ ఉన్నారు, లేరు. ఆయన మంచి చేస్తున్నాడు కదా. కాశ్మీర్ 370 ఆర్టికల్ అయితేనేమి, రామాలయ నిర్మాణం 400 years history, అక్కడ రామాలయాన్ని పూర్తి చేయటం అయితేనేమి, హిస్టారికల్గా ఆయన చేసినటువంటి డెసిషన్స్ ఒక అంటే
గుర్తింపు బాగా ప్రజల్లోకి వెళ్ళింది.
నాకు తెలిసిన ప్రధానమంత్రుల్లో ఇలాంటి పవర్ఫుల్ ప్రైమ్ మినిస్టర్ ఇందిరాగాంధీని చూశాను, మళ్ళీ మోదీ గారిని చూస్తున్నాను. అంటే రూలింగ్లో డెసిషన్ మేకింగ్లో ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళు పండిట్ జవహర్లాల్ నెహ్రూ చాలామంది ఉన్నారు, కానీ డెసిషన్ మేకింగ్లో వీళ్ళిద్దరు పవర్ఫుల్ ప్రైమ్ మినిస్టర్స్.
ఇప్పుడు అమరావతి కూడా మరి ఒక 40-50 వేలు కోట్లు విలువైన అమరావతి వర్కులు స్టార్ట్ చేశారండి నిన్న.
మోదీ గారు రావడం సంతోషం, చాలా సంతోషం. వారి సహకారం కూడా అందిస్తామని చెప్పడం కూడా నేను అదే మోదీ గారు కూడా బీజేపీ వాళ్ళకి కూడా నేను కోరుకునేది అంటే, ఈ వాగ్దానాలు ఏవైతే ఇచ్చారో సూపర్ 6 అని, ఇద్దరు పవన్ కళ్యాణ్ తెలుగుదేశం కల్పించినటువంటి వాగ్దానాల మీద పర్యవేక్షణ చేయమని నేను కోరుతున్నాను. వాళ్ళు ఏవీ అమలు చేయట్లేదు, రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి వాటిపైన దృష్టి సారించలేదు. నిన్న మీరు పెద్ద మనిషిగా మోదీ గారు వచ్చారు, ఓకే అమరావతికి నిర్మాణానికి మేమైతే 3 రాష్ట్రాలు అన్నారు వైసీపీలో, 3 ప్రాంతాలు అభివృద్ధి చేయాలన్నది, ప్రాంతీయ తత్వాలు ప్రాంతీయ విభేదాలు రాకుండా అన్ని ప్రాంతాలకి సమాన అభివృద్ధి చేస్తే ఈ రాష్ట్రంలో మళ్ళీ విభజనలు అనే అంశం మరి రాదన్న ఉద్దేశంతో అన్ని ప్రాంతాలు అటు రాయలసీమ కర్నూలు కోర్టు ఇచ్చి, ఇక్కడ విశాఖపట్నంలో మాకు కూడా గుర్తింపు ఇచ్చి, ఇలాగా అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ అని పెట్టి ఇక్కడ విజయవాడలో రాజధానిని కొనసాగిస్తూ తీసుకున్న డెసిషన్స్కి మళ్ళీ ఇప్పుడు పాత పద్ధతిలోనే రీలాంచింగ్ చేసి అమరావతి నిర్మాణం చేస్తూ ఉన్నారు. సరే చేయని, ఏదైనా ఒక డెసిషన్ చేసేటప్పుడు మరి ప్రధానమంత్రిగా వారు వచ్చారు, చాలా 50,000 కోట్ల రూపాయల ప్రామిసెస్ కూడా చేశారు. ఇవన్నీ అమలు జరిగితే మంచిది. ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలన మీద కూడా వారికి దృష్టి సారిస్తే మంచిదని నా అభిప్రాయం.
ఎప్పుడు లేని విధంగా సార్ పోలీసు చీఫ్లు అనమాట, సీతా పిఎస్ఆర్ ఆంజనేయులు కానీ, కాంతిరాణా టాటా, విశాల్ గున్ని ఐపీఎస్ ఆఫీసర్లు సస్పెండ్ అయిపోయారు, జైలుకు కూడా వెళ్ళారు సార్ ఈయన పిఎస్ఆర్ ఆంజనేయులు. అంటే తప్పు చేయకుండా ప్రజల్లో ఉన్నది మాట చెప్తున్నారు, తప్పు చేయకుండా అక్రమంగా పంపించడం కష్టం మరి. అంటే అది రాజకీయంగా ఏమో కానీ మరి ఒక ఆఫీసర్ని అలా పంపించడం చాలా కష్టం అండి. ఏదో తప్పు చేసి ఉంటాడు అని అనుకుంటున్నారండి ప్రజలు.
అంటే మరి ఈ జత్వాని కేసులో అన్నీ కూడా నడుస్తున్నాయి, అది కూడా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది, ఒకవైపు తీవ్రంగా నడుస్తుంది. పిఎస్ఆర్ గారు కూడా అరెస్ట్ అయ్యారు. దీని మీద మరి ఇది కోర్టులోనే ఉంది, ఇన్వెస్టిగేషన్ టైం ఉంది కాబట్టి అది ఎలా నిజానిజాలు ఏంటో ఇప్పుడు నిర్ధారణ జరుగుతుంది.
విశాల్ గున్ని, కాంతిరాణా టాటా కూడా నోటీసులు ఇచ్చారటండి.
వాళ్ళని ఇన్వాల్వ్ చేశారని, వాళ్ళకి కూర్చోబెట్టి చేయించారని ఇవన్నీ వస్తున్నాయి. సో వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి వాళ్ళ మీద కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇవన్నీ రావాలి సార్, రిపోర్ట్స్ వస్తేనే మనకు తెలుస్తుంది.
కేసు పరిశీలనలో ఉండేటప్పుడు, కేసు దర్యాప్తు జరుగుతున్న సమయంలో మనకు మాట్లాడడానికి కూడా రైట్ లేదు, చూడాలి.
అంటే నేను ఒక పోలీస్ ఆఫీసర్తో ఇంటర్వ్యూ చేశాను అనమాట. అంటే దాన్ని ఏమంటారంటే అండి, ఒక కేసు కట్టకముందే వీళ్ళేమో ముందే ముంబై వెళ్ళిపోయారట.
చూశాను
టికెట్, రైల్వే ఫ్లైట్ టికెట్లు, టెక్నికల్
ఇలాంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఇలా అది నేను విన్నాను. ఎఫ్ఐఆర్ పడకుండా ఇన్వెస్టిగేషన్ చేసే అధికారం లేదు.
అది
ఫస్ట్ ఎఫ్ఐఆర్ పడాలి. మీరు ఒక నేరం చేస్తారు, ఫస్ట్ ఎఫ్ఐఆర్, ఎఫ్ఐఆర్ తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతుంది. ఇన్వెస్టిగేషన్ పూర్తయిన తర్వాత ఛార్జ్ షీట్ ఫైల్ అవుతుంది, ఆ తర్వాత కోర్టుకి సబ్మిట్.
అక్కడ దొరికిపోయారనేసి ఫ్లైట్ టికెట్లు వీళ్ళు వెళ్ళటం.
ఇలాంటి మిస్టేక్స్ అంటే టెక్నికల్గా ఇలాంటివి ఉంటే మాత్రం ఇబ్బంది. అది ఇప్పుడు పలు ఎఫ్ఐఆర్లు కట్టిన వాళ్ళకి ఎఫ్ఐఆర్ కట్టి ఏం చేయాలో, ఎఫ్ఐఆర్ కట్టకముందు ఏం చేయాలో వాళ్ళకి తెలియంది కాదు సీనియర్ ఆఫీసర్స్. ఎందుకు అది నిజమా అబద్ధమా తేలాలి, మరి దర్యాప్తులో తేలాలి. నిజంగా నేను మీ ఇంటర్వ్యూలో అయితే విన్నాను, నిజంగా ఎఫ్ఐఆర్ కట్టకుండా ఆ కేసు పైన వెళ్ళారా, అరెస్ట్ చేశారా? అలా జరగదే, అలా జరగకూడదే.
కానీ వెళ్ళారు వీళ్ళు. అవునండి. ఆ ఫ్లైట్ టికెట్ల వలన దొరికిపోయారండి వీళ్ళు. అక్కడికి వెళ్ళటం అవన్నీ కూడా.
అంటే కొన్నిసార్లు ఏం చేస్తారంటే, ఇప్పుడు అక్కడ మర్డర్ జరుగుతుంది, అప్పుడు ఇంక ఎఫ్ఐఆర్ పడదు. ఈ మర్డర్ ఆయన చేశాడు అని తెలుస్తుంది, ఆయన పట్టుకొని వస్తారు స్టేషన్కి, తెచ్చి అప్పుడు ఎఫ్ఐఆర్ వేస్తారు. అలాగైతే ఎఫ్ఐఆర్ వేయకుండా మరి ఆయన తీసుకొచ్చే అధికారం కూడా లేదు కదా. దొంగతనం జరిగిన తర్వాత నేరస్తుడు ఇంక ఎఫ్ఐఆర్ పడకుండానే వీడు చేస్తుంటాడని ముందు స్టేషన్కి తీసుకొచ్చిన తర్వాత కూడా కొన్ని సందర్భాల్లో వేస్తారు, ఎస్ ఇది ప్రూవ్ అయింది ఇప్పుడు ఎఫ్ఐఆర్. కొన్ని జరుగుతాయి సార్, ఇవన్నీ డీటెయిల్స్ మనకి తెలియదు.
అదండి. ఆ డీటెయిల్స్ అంటే వాళ్ళకి అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ వాళ్ళకి తెలుస్తుంది అది. ఇంకా రఘురామకృష్ణరాజు గారితో ఏమన్నా పరిచయం ఉందా సార్? ఆయన స్పీచ్లు ఏదో ఒకటి మాట్లాడుతుంటాడు ఆయన.
వింటుంటాను, విన్నాను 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 విన్నాను, చాలా
ఎప్పుడైనా చూసారా? పరిచయం ఉందా ఎప్పుడన్నా? ఆయన వీడియోలు చూసారండి ఆయన?
చూశాను చాలా.
ఆయన చెప్పేది న్యాయం అనిపిస్తుందా లేకపోతే ఎలా అనిపిస్తుంది?
ఆయన నాలాగే ఆయన ఒక రకమైన పొలిటీషియన్, గట్టిగా మాట్లాడతారు, అవుట్ స్పోకెన్ ఆయన.
<laughs> అదే అంటే ఏదోని చెప్పేస్తారండి అది.
ఒక్కొక్కరు ఒక్కొక్క రకం ఉంటారు సార్, చెప్పేస్తాడు ఆయన తత్వం అది ఆయనది. ఏం జరిగినా మాట్లాడడం, ఒక వీడియో పెట్టి మాట్లాడుతుంటారు. అనుకున్నాను ఈయన కూడా ఇప్పుడు కొంతమందికి పురుగు కదిలిందంటే లాగలేరు, నాయన నేను ఆట అయిపోయి, అందుకే నేను నా బలం అదే, నా బలహీనత అదే.
అదే ప్రాబ్లం. అవునండి.
బలం బలహీనత, గట్టిగా మాట్లాడడం బలం, ఒక రకంగా అదే బలహీనత అయిపోద్ది, నష్టాల్లోకి వెళ్ళిపోతుంటాం. ఆయన అలాగే మాట్లాడాడు, ఇబ్బందులు పడ్డాడు, మళ్ళీ పడ్డాడు, లేచాడు, ఇవన్నీ జరుగుతుంటాయి సార్.